Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. తులాలగ్నము, తులారాశి అంటే లగ్నమే మెయిన్గా తీసుకోండి, రాశి is the next step. ఇప్పుడు ఈ తులలో మీరు జన్మించారు ఉదాహరణకి, ఈ తులాలగ్నానికి పర్టికులర్గా ధనాన్ని ఇచ్చే కారకులు ఎవరు, వ్యయాన్ని ఇచ్చే కారకులు ఎవరు అనేటువంటి తీసుకోవాలి. అయితే ఇక్కడ ఈ తులాలగ్నం దగ్గరికి వచ్చేసరికి వ్యయాధిపతి భాగ్యాధిపతి కూడా అవుతాడు. సో దీనికి ఉన్నటువంటి ఇదేమిటంటే ఇక్కడ వ్యయాధిపతి కనుక బాగుంటే ఒక అద్భుతం జరుగుతుంది. ధనాధిపతి సహజంగా ప్రతి లగ్నానికి ధనాధిపతి శుభుడు అవ్వాలని రూల్ లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే దీని పూర్తి వివరణ అనేటువంటిది మీకు అర్థమవుతుంది. రైట్, ఇక్కడ విషయానికి వస్తే కనుక మీ ధనాధిపతి ఎవరు, మెయిన్గా ఫైనాన్స్ అనేటువంటి వేటి మూలంగా జనరేట్ అయ్యేటువంటి కాంబినేషన్లో మీరు పుట్టారనేది తెలుసుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా ఏదో ర్యాండమ్గా అలా పుట్టేయడం జరగదు, గుర్తుపెట్టుకోండి. పూర్వజన్మల్లో చేసినటువంటి పాప పుణ్య కర్మలన్నింటినీ యాక్యురేట్గా క్యాల్కులేట్ చేసి ఒక వ్యక్తికి మార్కులు ఎలా వేస్తారో ఆ రకంగా ఈ పంచభూతాలు, దేవతా సంబంధించినటువంటి ఏవైతే మన కర్మని నిర్ధారించేటువంటి దేవతా సమూహం ఏదైతే ఉంటుందో అది మొత్తం కరెక్ట్గా పలానా గృహంలో, పలానా ఫ్యామిలీలో, పలానా సంతానంగా నువ్వు పుట్టాలి అని చెప్పి డిసైడ్ అయి ఉంటుంది, పలానా కర్మ అనుభవించాలని డిసైడ్ అయి ఉంటుంది.
అందులో మనం ఇప్పుడు ధనము వ్యయము గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ధనాధిపతి ఎవరు మీకు? కుజుడు అవుతాడు. ఈ కుజుడు ఇది ఎవరితో లింకప్ అయి ఉన్నాడు, ఎక్కడ ఇంప్రూవ్మెంట్స్ తీసుకొస్తాడు, ఏమిటి అని చెప్పి మనం కరెక్ట్గా దీన్ని అర్థం చేసుకుంటే సప్తమాధిపతి ద్వితీయాధిపతి ఒక్కలన్నమాట ఇక్కడ. అంటే ఏమిటి, ధనం అనేటువంటిది జీవిత భాగస్వామి రావడంతో లేదా ఒక పార్ట్నర్స్తోని వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఏమంటే 2-7 ఉన్న ప్రతి ఒక్కరికి జీవిత భాగస్వామి ద్వారా వస్తుందా అంటే కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, దీన్ని చాలా ఇన్డెప్త్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మార్స్ బాగుంటేనే వస్తుందండి. కుజుడు పాడయ్యాడు మళ్ళీ రాదు, పోతుంది. అంటే మనం ఏంటి, కుజుడు ఉన్నాడండి నాకు ధనాధిపతి, నేను వెళ్ళి రియల్ ఎస్టేట్ చేస్తాను, లేదా మా భార్య పేరు మీద, లేదా వాళ్ళ జీవిత భాగస్వామి హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు చేసేస్తానంటే నాకు డబ్బులు వస్తాయా? అది మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అదేమైంది. ఇప్పుడు చూడండి, మనకి మెడికల్లో ఒక ఇది ఉంటుంది, ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అని ఉంటుంది. అంటే ఏమిటి, ఇమ్యూనిటీ మనకి మన బాడీని కాపాడేది, మనకి శక్తినిచ్చేది, హెల్త్ని కాపాడేటువంటిది. ఒక్కోసారి ఏమవుతుంది, అది రివర్స్ అయిపోద్ది. అంటే మన ఇమ్యూనిటీ మన మీద దాడి చేస్తూ ఉంటుంది. అట్లాగే జన్మజాతకంలో కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ధనాన్నిచ్చే కారు కూడా రివర్స్ అవుతాడు ఒక్కోసారి. అప్పుడు ఏమవుతుంది, కుటుంబ సభ్యులతో ఏదో బిజినెస్ చేసాం, లేకపోతే జీవిత భాగస్వామి పేరు మీద చేసాం, లేకపోతే జీవిత భాగస్వామి ధనానికి. కొంతమంది చూడండి, అయ్యో వివాహం చేసుకున్నానండి, దాని తర్వాత ఆవిడ పెద్ద ఇది గొడవ జరిగిపోయింది, ఆవిడ ఇంత కావాలని డిమాండ్ చేస్తుంది, మేము డబ్బులు ఇచ్చేయాల్సి వచ్చింది అంటారు. అంటే దాని అర్థం ఏమిటి, ఈ 2-7 కాంబినేషన్ తులాలగ్నం 2-7 కాంబినేషన్ మార్స్ బాగున్నాడా మీకు డబ్బులు వస్తాయి. ఏది జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్స్ ద్వారా, భూముల ద్వారా, మిషనరీస్ ద్వారా, వీటి ద్వారా. ఇక సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే ప్రతిదీ కూడా ఒక్కలే ఇవ్వరండి. ఈ 12 భావాలు ధనాన్ని ఇస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. బట్ it's depend on మీకు ఏ రంగంలో ఎవరు ఎక్కడ ధనాన్ని ఇచ్చేటువంటి దాంట్లో ఉన్నారనేది పట్టుకోగలగాలి. ఈ 12 భావాలు వ్యయాన్ని ఇచ్చేది ఉంటుంది, ధనాన్ని ఇచ్చేది ఉంటుంది, అదృష్టాన్ని ఇచ్చేది ఉంటుంది. బట్ ఎక్కడ ఏది ఎలా ఉంది అనేటువంటి దాన్ని కరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ఉండాలి. ఇక నెక్స్ట్ పంచమాధిపతి శని భగవానుడు. ఈ శని బాగున్నాడు, జస్ట్ తెలివితో మీరు ఇచ్చే ప్లానింగ్తో డబ్బులు వచ్చేస్తాయి. Because of fifth house is planning. ఎలాంటి ప్లానింగ్ అండి? ఒక ఇందాక మనం అనుకున్నట్టుగానే రియల్ ఎస్టేటే అనుకోండి కాసేపు, లేదా ఏదైనా ఒక విషయాన్ని ప్లానెడ్గా చేయాలి, మీ యొక్క సజెషన్స్ ద్వారా డబ్బులు వస్తాయి. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఈ తులాలగ్నం యొక్క సంతానం విదేశాలకు వెళ్ళడం ద్వారా ధనం వస్తుంది. అయితే ఇక్కడ ఏంటి, ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. అంటే విదేశాలకు వెళ్ళాలి, ఫస్ట్ సంతానం విదేశాలకు వెళ్ళాలి. ఈ సంతానం విదేశాలకు వెళ్ళేటువంటి యోగం ఫస్ట్ ఉందా లేదా, it's depend on యోగము. ఏ యోగం ఎక్కడ ఎంతవరకు కనెక్ట్ అయింది is most important. యోగం లేకుండా ప్రయత్నం చేస్తూ ఉంటాం. చాలామంది చూడండి, మనకి డైరెక్టర్స్ పిల్లలు ఉంటారు, యాక్టర్స్ పిల్లలు ఉంటారు, వాళ్ళు మళ్ళీ వెళ్ళలేరు. ఎందుకు? బ్యాక్గ్రౌండ్ అంత ఉన్నా కూడా వాళ్ళు అవ్వలేరు. అదేమిటండి అంత పెద్ద స్టార్ కొడుకు అవ్వలేదా, డైరెక్టర్ కొడుకు అవ్వలేదా, ఏమిటిది ఆశ్చర్యం అనిపిస్తుంది. This is called yoga. యోగం ఉంటేనే అవుతారు. యోగం ఉంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా వాళ్ళు లైఫ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనకి చూడండి, ఉదాహరణకి చాలామంది యాక్టర్స్ ఉన్నారు.
అలా చాలామంది యాక్టర్స్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎలా పైకి వచ్చి రాగలిగారు అంటే it's depend on యోగము, ఇది గుర్తుపెట్టుకోండి. అట్లా మీకు పంచమాధిపతి ఇస్తున్నాడు రిజల్ట్. ఇక్కడ మీకు మెడికల్, ఆరోగ్యము, క్రియేటివిటీ వీటిలో ఇస్తాడు డబ్బులు, శని బాగున్నాడంటే. నెక్స్ట్ ఇక్కడ లాభాధిపతి అండ్ భాగ్యాధిపతి. ఇక్కడ మనం భాగ్యాధిపతికి వ్యయాధిపత్యం వచ్చింది, చాలా డిఫరెంట్ కాంబినేషన్ తులాలగ్నానికి. బట్ తులాలగ్నానికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏమిటంటే బ్యాలెన్సింగ్ మైండ్, బ్యాలెన్స్, ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసే సత్తా ఉంటుంది తులాలగ్నానికి. అయితే ఇక్కడ భాగ్యాధిపతికే వ్యయాధిపత్యం రావడం వల్ల ఏమిటంటే మీకు బుధుడు బాగున్నాడంటే తండ్రి ఆస్తే మీకు అదృష్టం, ఇంకా గుర్తుపెట్టుకోండి. బుధుడు బాగోలేడంటే మీ జన్మజాతకంలో ఒక పెద్ద మిస్టేక్ చేస్తారు చాలామంది. ఏమిటంటే తండ్రి ఆస్తిని తీసుకుని అదే ఇంట్లో ఉంటారు. బుధుడు పాడయ్యాడు అనుకోండి, ఏదగారు మీరు లైఫ్లో. ఎందుకు మెర్క్యూరీ అనేటువంటి పాత్ర ఏదైతుందో తండ్రిని తండ్రి ఆస్తిని చూపిస్తుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? మెర్క్యూరీ పాడైపోయాడండి, సింపుల్. మీకు కనుక బుధుడు పాడైతే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, తండ్రి ఆస్తి మీరు యాజ్ it ఈజ్గా తీసుకోకూడదు, తీసుకుంటే ఇబ్బంది. మరి దాన్ని ఏం చేయాలంటే ఆ ఆస్తిని అమ్మి అదే డబ్బులతో ఇంకో దగ్గర కొనుక్కోవాలి, యాజ్ it ఈజ్గా ఉండకూడదు. మీ వర్క్కి మీ యొక్క దీనికి సెట్ అయ్యేటువంటి డైరెక్షన్స్లో తీసుకోవాలి. రెండవది, 12వ అధిపతి పాడైతే సర్వసాధారణంగా ఏమిటంటే వివాహ సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే ఇక్కడ ఈ పాడవడం అనేటువంటి 12th lord డైరెక్ట్గా ఇస్తాడా, ఇంకో గ్రహానికి అప్పచెప్తాడా అనేటువంటిది ఎవరి జన్మజాతకంలో వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో ఉంటాయి. అయితే ఇక్కడ ఈ 12వ అధిపతి భాగ్యాధిపతి ఒక్కడయ్యాడు కూడా బుధుడు యొక్క రోల్ చాలా ఎక్కువగా ప్లే చేస్తూ ఉంటుంది. కానీ బుధుడు కనుక బాగుంటే నేను ఇందాక చెప్పినట్టుగా తండ్రి ఆస్తి మూలంగా వస్తుంది. నెక్స్ట్ విదేశాలకు వెళ్ళడం ద్వారా కూడా భాగ్యం అనేటువంటిది కనెక్ట్ అవుతుంది బుధుడు బాగుంటాయి. అయితే ఇక్కడ మనకి పర్టికులర్గా మీరు కుజ, రవి, ఎందుకంటే ధనాధిపతి లాభాధిపతి, రవి గనక బాగున్నాడా ఇంకా బిజినెస్లో, అందులో ముఖ్యంగా వ్యాపారాలకు సంబంధించిన విషయంలో ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి బిజినెస్లో అద్భుతంగా రాణిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మీరు చేయవలసిన దేవతారాధన మాత్రం కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు, అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు ఏమంటే నాకు హోటల్స్ పెట్టొచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి.
కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు శాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి, నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు, ఆ టూర్ అంటారు ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి అనవసరమైన చెడు స్నేహాలు అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూనే ఉంటారు, ఒక కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు జరగ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్యభగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది.
మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను. సన్ నక్షత్రాల్లో అంటే ఏంటి, కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా ఓ బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి, ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతోపాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానండి, బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయితే తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.